గోవింద గోవింద
ప్రసన్నమూర్తి అభయహస్త ప్రదర్శన.
హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ధనుర్మాస శుభాకాంక్షలు. ఈరోజైతే నేను గోదాదేవి అమ్మవారికి, అంటే ఆండాలవారు అంటారు కదండి, గోదాదేవి అమ్మవారిని. అమ్మవారికి అయితే రోజుకో చీర మారుస్తారు. నేను ఈరోజు చీర ఇచ్చి ఇద్దామనుకుంటున్నాను. ఇగోండి చీర ఇదే, ఎలా ఉందో చెప్పండి. అయితే పంతులు గారు రోజుకో చీర మారుస్తారు, కుచ్చుళ్ళు అవి పెట్టలేకపోతున్నానమ్మా, మీరు చీర ఇస్తే మీరే కుచ్చుళ్ళు పెట్టేసి ఇచ్చేయండి అని అన్నారు. అందుకనే కుచ్చుళ్ళు అవి పెట్టి క్లిప్పులు అవి జాగ్రత్తగా పెట్టి అమ్మవారికి ఇద్దామని ఇగోండి కుచ్చుళ్ళు అవి పెడుతున్నాను. దగ్గరగా చిన్న కుచ్చుళ్ళు పెట్టమన్నారు పంతులు గారు. కుచ్చుళ్ళు పెట్టేసి అలాగా కవర్లోకి ఫోల్డ్ చేసి పెట్టేశానండి. కానీ చీర అమ్మవారికి కడితే ఎంత అందంగా వచ్చింది. అయితే ఇది తొమ్మిదో రోజు అండి. తొమ్మిదో రోజు నేను తీసుకెళ్ళి చీర ఇవ్వాలి. 10వ రోజుని అమ్మవారికి కడతారు. ముందు రోజు తీసుకెళ్ళి ఇచ్చాను. చాలా చీరలు వచ్చేస్తాయండి, రోజుకో చీర మార్చాలి. కానీ రోజంతా పని ఉంటుంది కదా పంతులు గారికి. నేనైతే అవి అస్సలు ఫోల్డ్ చేయలేకపోతున్నాను, నాకు ఖాళీ అవ్వట్లేదు. మీరు ఎవరైనా చీర ఇవ్వాలనుకుంటే మాత్రం నాకు మడత పెట్టేసి ఇలా ఫోల్డ్ చేసి ఇచ్చేయండి అని చెప్పారు. అందుకని అలాగా ప్రిపేర్ చేసి ఇచ్చాను. చాలా చక్కగా అయితే వచ్చిందండి. అమ్మవారికి చీర కట్టారు, చాలా అందంగా ఉంది. కలర్ కాంబినేషన్ చాలా బాగోవడం వల్ల చాలా అందంగా కనబడుతుంది చీర కూడాను. ఈరోజు గుడిలోని తొమ్మిదో రోజు అండి. తొమ్మిదో పాసురం చెప్పారు. అంటే తొమ్మిదవ అధ్యాయం మాట. పద్యాలు చెప్తారు కదా, రోజుకో పద్యం చెప్తారు, పాసురం అంటారు. ఇదిగోండి స్వామివారి గుడికి ఉదయాన్నే వెళ్ళాము. క్లైమేట్ ఒకటి వర్షము మబ్బు కదా, ఎలా ఎంత క్లైమేట్ ఎంత బాగుందో, మంచు పొగలాగే వచ్చేసింది మొత్తం గుడి అంతాను. నేను వెళ్ళేసరికి పూజ స్టార్ట్ అయిపోయిందండి. మార్నింగ్ 5:30 కల్లా స్టార్ట్ అయిపోతుంది. నేను వెళ్ళేసరికి 6 అయింది. అప్పటికి గుళ్ళో అందరూ ఉన్నారు. జేగంట కొట్టేసరికి అందరూ స్వామివారి దగ్గర ఉండాలండి. అందుకే గుడి ప్రాంగణం అంతా కూడా ఖాళీగా ఉంది. అందరూ కూడా లోపలే ఉంటారు భక్తులందరూను. ఇదిగోండి నేను పిండి దీపం గట్టా పెట్టేసుకొని ముందు స్వామివారి దగ్గర అమ్మవారి దగ్గర పెట్టేసుకొని అప్పుడు నేను వెళ్ళి పూజలు అది స్టార్ట్ అయ్యాను.
ఎటు నుంచి తెస్తారు స్వామివారిని?
అమ్మవారి ఊరేగింపు అయితే స్టార్ట్ అయిపోయింది.
అమ్మవారిని ఎటు నుంచి తెస్తారు?
ముందు నైవేద్యాలు గట్టా అన్నీ పెట్టి అప్పుడు అమ్మవారు ఊరేగింపు అయితే స్టార్ట్ చేస్తారు.
ఆ యొక్క శ్రీకృష్ణ పిలుచుకోవచ్చు, రావమ్మా వచ్చి
ఇదిగోండి, ఈ పంతులు గారు అయితే అమ్మవారివి, ఆండాళ్ అమ్మవారివి పాసురాలు చెప్తారండి. రోజుకొక అధ్యాయం చెప్తారు. ఈ రోజు అధ్యాయం అయితే చాలా బాగుంది. ఈ రోజు స్పెషల్ ఏంటంటే,
అయితే ఈ గోపికని కొంచెం నిష్ఠూరంగా తను మాట్లాడింది. ఏమనుంది అంటే చెవిలో ఆనందంలో భూమయ్యో అని అంటుంది. కానీ నిజానికి అక్కడ ఏం జరుగుతుంది అంటే ఆమె శ్రీకృష్ణుడితో తన సంశ్లేషణ భావంతో ఉంది. ఉదయాన్నే తను లేచినట్టుగా, శ్రీకృష్ణుడితో ఉన్నట్టుగా, అతను వస్తున్నట్టుగా, అతనితో మాట్లాడుతూ కీర్తిస్తున్నట్టుగా ఆమె భావంలో ఉంది, మధురమైన భావంలో. దానివల్ల ఏముంది, వీళ్ళు చెప్పినవి తనకి వినిపించట్లేదు. అందుకని మాటకి మాటకి ఓయనలేదు, పిలిచినట్టు పిలుపుకి రాలేదు, వెంటనే బయటికి రాలేదు అనేటువంటి భావంలో ఉంది. కానీ వీళ్ళందరూ బయటికి తెలియదు కాబట్టి పిలిచినప్పుడు ఏముంది, ఎంత పిలిచినా
గోవింద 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 గోవింద. గోవింద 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 గోకులనందన గోవింద హరి గోవింద గోవర్ధనోద్ధార గోవింద.
గుడి చుట్టూ ఇలాగ ఆండాళ్ అమ్మవారిని 3 సార్లు తిప్పుతారండి పల్లకీతోని. అమ్మవారిని మొత్తం పెళ్లి కాని అమ్మాయిలతోని ఒక ట్రిప్ తిప్పిస్తారు. మిగిలిన భక్తులు కూడా మరి మొయ్యాలి కదా, అందరితోని ఒక ట్రిప్ తిప్పిస్తారు. లాస్ట్లో మగవాళ్ళకి తిప్పించి లోపలికి తీసుకెళ్ళిపోతామండి. ఇంకా ఇదిగోండి, గోవిందనామాలతోనైతే గుడంతా కూడా ఎంత రీసౌండ్, ఎంత హాయిగా ఉంటుందంటే ఇంకా మరి మనల్ని మనం మైమర్చిపోతామండి గోవిందా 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 అనుకొని. ఇదిగోండి, అమ్మవారి ఊరేగింపు అయిపోయింది. ఇంకా అమ్మవారిని ఇంకా యథాస్థానంలో పెట్టేసి ఇంకా పంతులు గారు అందరికీ కూడా ఆశీర్వాదం శతగోపాలే పెట్టి తీర్థాలు అవి ఇస్తారు. ఈ పంతులు గారు అయితే 80 సంవత్సరాలు ఉంటాయండి. ఎంత ఓపికగా అంత చలిలో కూడా చక్కగా వస్తారు.
ఈరోజు స్పెషల్ ఏంటంటే, ఈరోజు గోపికల కోసం 10 మంది గోపికల్ని ఆండాల్ వారు రోజుకొక గోపికని లేపుకొని కలిపి స్వామివారి పూజకని తీసుకొస్తారు కదండి. అంటే పాసురాల్లోని ఇవాళ ఒక అధ్యాయం మాట, 9వ అధ్యాయం. ఈరోజు గోపిక ఇల్లంతా కూడా పొగతో నిండి మంచి సువాసనలతో ఉంటుందటండి. అందుకనే ఇవాళ పంతులు గారు అయితే మాకు అందరికీ సాంబ్రాణి పొగలై తెచ్చుకోమని చెప్పారు. అందరినీ కూడా అందుకనే ఇగోండి సాంబ్రాణి పొగలై తీసుకొచ్చి మొత్తం గుడంతా కూడా వేసామన్నమాట. అంటే ఏ రోజు ఏ గోపిక ఏం చేస్తుందో స్వామివారికి ఒక్కొక్కరు ఎలా సమర్పించుకుంటారో ఇక్కడ పూజలు కూడా అలాగే చేస్తారండి. చాలా బాగా జరుగుతాయి పూజలు మాత్రం. ఇదిగోండి పొగ అంతా మొత్తం నిండిపోయింది, మొత్తం గుడి ఆవరణ బయట కూడాను అంత పొగ వచ్చింది. ఇంకా గోదాదేవి అమ్మకి ఇంకా హారతి, నక్షత్ర హారతి, మామూలు హారతి అన్నీ కూడా ఇచ్చి అమ్మవారికి ఎంత బాగా సేవలు జరుగుతాయో రెండు కళ్ళు పట్టవేండి, అంత బాగా చేస్తారు. అలంకరణలు కూడా చాలా బాగుంటాయి.
ఇవన్నీ హోమగుండంలో ఆ బుట్టలు ఎవరు తీసుకెళ్ళిపోతారు నాయన?
ఆ పాసురాలు అంటే ఆండాలమ్మవారు పాసురాలు ఉంటాయి కదా, అవి ఒక్కొక్క అధ్యాయము ఒక్కొక్క అర్థం చెప్తారన్నమాట. రోజుకొక అధ్యాయం చెప్తారు. అవి ఆలకిస్తే మాత్రం చాలా హాయిగా ఉంటుందండి. చాలా బాగా కూడా చెప్తారు పంతులు గారు. అది ఆ భాషలో చెప్పి మళ్ళీ మనకి తెలుగులో వివరంగా చెప్తారన్నమాట. చాలా బాగుంటుంది, ఆలకించాలి కూడానండి. కార్తీక మాసంలో కార్తీక పురాణం ఎలా వింటామో ఈ ధనుర్మాసంలో కూడా ఈ 30 అధ్యాయాలు ఉంటాయన్నమాట. అవి ఒక్కొక్క అధ్యాయం ఒక్కొక్క రోజు చెప్తారు. చెప్పి దాని వివరణ కూడా చాలా బాగా చెప్తారు. వినాలి గోదాదేవి చరిత్ర మాత్రం ఈ నెలలో కంపల్సరీ వినాలండి. మనకి అంటే సిరి సంపదలకు అవ్వండి, సుఖశాంతులకు అవ్వండి, పెళ్ళి కాని వాళ్ళకి పెళ్ళి ఏంటి అంటే ఎవరు ఏ కోరికతోని కోరిక లేకుండా గుడికైతే ఎవరు వెళ్ళరు కదా. మనం అనుకున్నవి మనకి హాయిగా మనశ్శాంతిగా అనుకునే కోరికలు నెరవేరడము, సుఖశాంతులు ఉండడము, ఇవన్నీ కూడా మనకి ప్రాప్తిస్తాయండి. గోదాదేవి అమ్మని మనం పూజ చేసుకుంటే మాత్రం అంత ఫలితం అయితే ఉంటుంది. ఇంకా పూజ అయిపోయిన తర్వాత ఇంకా ఏకాశి వస్తుంది కదండి, రేపు లక్షవారం. అందుకనే పంతులు గారు మొత్తం స్వామివారి సామాన్లు అన్నీ మొత్తం కిరీటాలు పాదుకులు అన్నీ మొత్తం ఇచ్చేసారు, వెండి సామాన్లు తోమని. ఇంకా సేవ దొరకొద్దా, ఎప్పటికప్పుడు మరి టెంపుల్కి వెళ్ళిపోతామండి సేవ చేయడానికి అయితే మాత్రం. అన్నీ శుభ్రంగా తోమేసి ఇంక ఇచ్చేసాము. ఇది ఇంకా 10వ రోజు అండి.
మరుసటి రోజు చెప్పాను కదా చేరిస్తాను, మరుసటి రోజు కడతారని చెప్పాను కదా, 10వ రోజు వచ్చాము. ఈ రోజైతే అమ్మవారి దగ్గరగా ముగ్గులు పెట్టుకున్నాను, కలవ పువ్వులు వేసుకొని దీపమది పెట్టుకొని ఇంకా పూజకైతే అమ్మవారి దగ్గరికి వెళ్ళిపోయాము. ఇంక ఇది రోజు ఈ నెల రోజులు కూడా ఈ రెగ్యులర్గా జరిగే పనులండి. అమ్మవారిని పల్లకితో ఊరేగింపు చేయడము, ఇంకా ఆవిడికి చక్కగా అలంకరణలు చేయడము, ఇవన్నీ నిత్యం జరిగేవన్నమాట. ఇగోండి నేను ఇచ్చిన చీర ఎంత నిండుగా ఉంది కదా, పంతులు గారికి అయితే చాలా నచ్చింది. అమ్మ ఈరోజు చీర చాలా నిండుగా ఉంది, చాలా బాగుందమ్మ అని పంతులు గారు అన్నారు. గుళ్ళో వాళ్ళు కూడా చాలామంది అన్నారు. అలంకరణ కూడా ఇగోండి పువ్వుల దండలు ఇవన్నీ కూడా ఈరోజు మా తరపు నుంచి అమ్మవారికి ప్రసాదంకి డబ్బులు ఇచ్చాము, పువ్వుల దండలు మేమే ఇచ్చుకున్నాము, చీర అది మేమే ఇచ్చామన్నమాట. ఇలాగ ఎవరైనా ఇవ్వచ్చండి, ముందుగుండా చెప్పి మనం ఇచ్చుకోవాలన్నమాట. పువ్వుల దండలు కూడా చాలా బాగా కుదిరాయి. అన్నీ కూడా చాలా బాగా కుదిరాయండి ఈరోజు. చాలా సంతోషం అనిపించింది ఒకరోజు అంటూ అమ్మవారికి మా తరపు నుంచి పూజ జరిగిందని. ఈ గుడిలోని ఇదిగోండి ఏంటంటారు మజ్జిగ కవ్వం, చాలా పెద్దది ఇది. చాలా కోవిల పాతగా ఉండేటప్పటి నుంచి కూడా ఆ కవ్వం ఉంది. అయితే దానికి ఇప్పుడు ఈ కుండ గట్ట అన్ని ఇలా పెట్టి పెట్టారు. చాలా బాగుంది ఇది. అంతకుముందు ఇందులోని వెన్నది తీసి స్వామివారికి నైవేద్యం పెట్టేవారట. ఇప్పుడు వెన్నతో కూడా ఒక రోజు పెడతారండి. వెన్నతో స్వామివారికి అలంకరణ చేస్తారు. ఒక్కొక్క రోజు ఒక్కొక్క స్పెషల్ పూజ చేస్తారు. అంటే ఆండాళ్ అమ్మవారు అలాగ ఒక్కొక్క రోజు ఒక్కొక్కలా స్వామివారిని పూజ చేసేవారటండి. గోపికలందరినీ పిలుచుకొని తెల్లవారుజామున లేపి స్వామివారి పూజకి వెళ్ళేదట ఆవిడ. ఆ వివరణే ఈ పాసురం అంటే.
వచ్చేస్తాను.
ఇదిగోండి గంధంది, ఇది ఎంత పెద్దది ఉంటుందో ఈ రాద్ది. ఇంకా రోజు ఈ నెల రోజులు ఇలాగే జరుగుతాయండి పూజలు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.